Hello friends, welcome to my channel. ఈరోజు వీడియోలో వచ్చేసి ఇన్స్టెంట్గా బ్రెడ్తో egg puff రెసిపీని అయితే మీతో షేర్ చేసుకోబోతున్నానండి. ఎక్కువ కష్టపడకుండా ఇంట్లోనే ఈజీగా చేసుకునే egg puff recipe అండి ఇది. సేమ్ egg puff టేస్టే ఉంటుందండి. ఒక పీస్ అయితే కట్ చేసి చూపిస్తాను చూడండి, ఎంత క్రిస్పీగా వచ్చిందో అంతే టేస్ట్ కూడా ఉంటుందండి. చూడండి egg puff. ఇప్పుడు లేట్ చేయకుండా రెసిపీని అయితే ప్రిపేర్ చేసుకుందామండి. అలాగే ఈ వీడియోని ఎవరైనా కొత్తగా చూస్తూ ఉంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సపోర్ట్ చేయండి. Instant egg puff recipe అండి ఇది. చూడండి ఎంత క్రిస్పీగా ఉందో పైన, అంతే టేస్టీగా కూడా ఉంటుందండి. ఎప్పుడన్నా egg puff తినాలి అనిపిస్తే అప్పటికప్పుడు చేసుకునే egg puff recipe అండి ఇది. ఇప్పుడు రెసిపీ ప్రిపేర్ చేసుకునేదానికి ఫస్ట్ 6 ఎగ్స్ అయితే తీసుకున్నానండి. బాగా వాష్ చేసుకోవాలండి ఎగ్స్ని అయితే. చూడండి ఇలా బాగా వాష్ చేసుకొని కుక్కర్లోకి అయితే సరిపడా వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలండి ఎగ్స్ బాయిల్ చేసుకునేదానికి. అందులోకి ఒక్కొక్క ఎగ్ని అయితే వాష్ చేసుకొని పెట్టుకోవాలి. చూడండి ఎగ్స్ని అంతా ఇలా వాష్ చేసుకొని పెట్టుకున్న తర్వాత ఇందులోకి సరిపడేనంత సాల్ట్ని అయితే యాడ్ చేసుకోవాలండి. ఆ తర్వాత కుక్కర్కి మూత పెట్టి ఒక 4 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలండి. ఆ తర్వాత ఒక మిల్క్ బ్రెడ్ని అయితే తీసుకున్నానండి. చూడండి ఎగ్స్ అయితే బాయిల్ అయిపోయినాయి చూడండి. ఈ ఎగ్స్ని అయితే తీసుకుందామండి. ఇప్పుడు చల్లని వాటర్లో యాడ్ చేసుకొని పీలప్ చేసుకుందామండి ఎగ్స్ని అయితే. చూడండి ఎగ్స్ కొంచెం చల్లారిన తర్వాత పైన ఉన్న పొట్టుని అయితే తీసుకోవాలండి. అన్నీ ఇలా తీసి ఒక ప్లేట్లో పెట్టుకున్న తర్వాత హాఫ్ హాఫ్ పీసెస్గా కట్ చేసుకోవాలండి ఎగ్స్ని అయితే. రోజు మన డైట్లో ఎగ్స్ తీసుకోవడం వల్ల హెల్త్కి చాలా బెనిఫిట్స్ అయితే ఉన్నాయండి. మెయిన్ పిల్లలకైతే చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. కాబట్టి ఎగ్స్ని అయితే రోజు ఒకటి తీసుకునేదానికి ట్రై చేయండి. చూడండి ఎగ్స్ని అంతా ఇలా హాఫ్ హాఫ్ పీసెస్గా అయితే కట్ చేసుకోవాలండి.
ఇలా అన్నీ కట్ చేసుకున్న తర్వాత సైడ్లోకి పెట్టుకోవాలండి ప్లేట్ని అయితే. ఆ తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకోవాలండి. ఒక స్పూన్ ఆయిల్ని అయితే యాడ్ చేసుకోవాలండి ఇందులో. ఆ తర్వాత 2-3 ఆనియన్స్ అయితే బాగా వాష్ చేసుకొని పొడవుగా కట్ చేసుకొని ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. చూడండి, ఇలా కొంచెంసేపు ఫ్రై చేసుకున్న తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఇదంతా ఒకసారి మిక్స్ చేసుకొని ఫ్రై చేసుకోవాలండి ఆనియన్ అయితే. మూత పెట్టి కొంచెంసేపు కుక్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇంకొకసారి కలుపుకొని ఇందులోకి మసాలాలను అయితే యాడ్ చేసుకుందామండి. టేస్ట్కి సరిపడా మిరప్పొడిని అయితే యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత ధనియాల పొడి హాఫ్ స్పూన్ యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత పసుపు ఒక చిటికెడు యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత మిరియాల పొడి కాల్ స్పూన్ యాడ్ చేసుకోవాలి. జీలకర్ర పొడి కాల్ స్పూన్ యాడ్ చేసుకొని ఈ మసాలాలని అంతా బాగా కలుపుకోవాలండి. ఆనియన్స్ అయితే ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం అయితే లేదండి. చూడండి, ఈ మసాలాని అంతా బాగా కలుపుకోవాలి. ఆ తర్వాత కట్ చేసుకున్న కొత్తిమీరని అయితే యాడ్ చేసుకోవాలండి. ఇదంతా బాగా కలుపుకోవాలి. ఈ మసాలా కుక్ అయ్యేదానికి కొంచెం వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలండి. ఈ వాటర్ డ్రై అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలండి. అంతలోపు మసాలా అంతా బాగా కుక్ అయిపోతుంది. చూడండి, పచ్చి వాసన లేకుండా మసాలా అయితే కుక్ అయిపోయిందండి. ఇప్పుడు బ్రెడ్ని అయితే సైడ్ పీసెస్ని అయితే కట్ చేసుకుందామండి. బ్రౌన్ పార్ట్ని అంతా తీసేయాలండి. చూడండి, ఇలాంటిది ఏదైనా మూత అయితే దాంతో కట్ చేసుకోవచ్చండి. మూతతో అయినా గ్లాస్తో అయినా కట్ చేసుకోవచ్చు. ఇలా కట్ చేసుకోవాలండి. ఇంకోటి చూపిస్తాను చూడండి. ఇలా మూత పెట్టి ప్రెస్ చేస్తే ఈజీగా కట్ అయిపోతుందండి సైడ్లో ఉండే బ్రౌన్ పార్ట్ అంతా. ఇలా బ్రెడ్ పీసెస్ని అంతా కట్ చేసుకోవాలండి. ఈ బ్రౌన్ పార్ట్ని బ్రెడ్ క్రమ్స్లా యూస్ చేసుకోవచ్చండి. ఆ తర్వాత మైదా పిండి 2 స్పూన్స్ తీసుకొని అందులో కొంచెం వాటర్ వేసుకొని కలుపుకోవాలండి. మనకి ఏ కన్సిస్టెన్సీలో కావాలంటే ఆ కన్సిస్టెన్సీలో కలుపుకోవాలండి. ఈ మైదా పిండిని స్లరీ లాగా ప్రిపేర్ చేసుకోవాలి.
మసాలా అయితే కంప్లీట్గా చల్లారిపోవాలండి. ఆ తర్వాత ఇలాంటిది బ్రష్ ఏదైనా ఉంటే పెట్టుకోవాలండి. అందులోకి కొంచెం కొంచెం ఈ స్లరీని అప్లై చేసుకోవాలండి బ్రెడ్ పీసెస్ని సైడ్స్లో. ఈ స్లరీ అప్లై చేస్తే బ్రెడ్ అనేది నూనెలో వేసినప్పుడు ఊడిపోకుండా ఉంటుందండి. ఆ తర్వాత ఒక స్పూన్ మసాలాని అయితే ఇందులో పెట్టుకోవాలండి. ఇలా పెట్టుకున్న తర్వాత హాఫ్ ఎగ్ పీస్ని అయితే ఇందులోకి ఇలా ఉల్టాగా పెట్టుకోవాలండి. ఆ తర్వాత ఇంకొక బ్రెడ్ పీస్ తీసుకొని పైనుంచి ప్రెస్ చేసుకొని బాగా ఇలా ఫిలప్ చేసుకోవాలండి. చూడండి, సైడ్స్ని అంతా బాగా ప్రెస్ చేసుకోవాలండి, లేకపోతే ఆయిల్లో వేసినప్పుడు విడిపోతాయి. మీకు కావాలంటే ఇంకొంచెం స్లరీని అయినా అప్లై చేసుకోవచ్చండి పైన. చూడండి, ఇలా ప్రిపేర్ చేసుకొని ఒక ప్లేట్లోకి అయితే పెట్టుకోవాలి. అన్నీ ఇలానే ప్రిపేర్ చేసుకోవాలండి. ఇలా ప్రిపేర్ చేసుకొని సైడ్లోకి పెట్టుకున్న తర్వాత స్టవ్ మీద ఆయిల్ పెట్టుకొని మీడియంగా హీట్ అయితే చేసుకోవాలండి. చూడండి, ఆయిల్ అయితే హీట్ అయిపోయింది. ఇందులోకి ఒకటి వేసుకొని ఫ్రై చేసుకుందామండి. ఎన్ని ఆయిల్లో పడితే అన్ని వేసుకోవచ్చండి. ఒక పక్క కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇంకో పక్కకైతే టర్న్ చేసుకోవాలండి. నేను తీసుకున్న ఆయిల్కి 3 పీసెస్ అయితే పట్టినాయి చూడండి. ఇలా తిప్పుకున్న తర్వాత గోల్డెన్ కలర్ వచ్చినంత వరకు డీప్ ఫ్రై చేసుకోవాలండి ఈ ఎగ్ పఫ్స్ని అయితే. బిన్నే ఫ్రై అయిపోతాయండి ఇవి. చూడండి, ఇలా గోల్డెన్ కలర్ వస్తే సరిపోతుంది. ఇందులో ఉండే ఎక్సెస్ ఆయిల్ అంతా తీసేసి ఒక ప్లేట్లోకి అయితే తీసుకుందాము. అన్నీ ఫ్రై అయిపోయినాయి, తీసుకుందామండి. ఇలా తీసుకున్న తర్వాత ఇందులో ఉండే ఎక్సెస్ ఆయిల్ని అంతా బాగా తీసేయాలండి. ఆ తర్వాత మిగతా బ్రెడ్ పీసెస్ని కూడా ఇలానే డీప్ ఫ్రై చేసుకోవాలండి. చూడండి, ఇవి కూడా ఫ్రై అయిపోయినాయి. అంతా ఒక ప్లేట్లోకి అయితే తీసుకుందాము. అంతేనండి, ఇన్స్టెంట్ egg puff recipe అయితే రెడీ అయిపోయిందండి. ఒక పీస్ అయితే కట్ చేసి చూపిస్తాను చూడండి, ఎంత క్రిస్పీగా వచ్చిందో.
సేమ్ టేస్ట్ ఎగ్ పఫ్లానే ఉంటుందండి. ఇన్స్టెంట్గా చేసుకోవాలంటే ఈ రెసిపీని అయితే ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చింది ఏమి అనేసి కామెంట్లో తెలియచేయండి. చూడండి, ఎగ్ పఫ్ రెసిపీ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇప్పుడు ఏదన్నా ఒక ప్లేట్ తీసుకొని గార్నిష్ చేసుకుందామండి ప్లేటింగ్ కోసము. చూడండి, ఇలా అయితే గార్నిష్ చేసుకున్నానండి. దీనికి సైడ్ డిష్గా సాస్ అయితే బాగుంటుందండి.